అల్లంలో ఎన్నో ఔషధ గుణాలు దాగున్నాయి. దీనిలోని పోషకాలు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. వాస్తవానికి అల్లం భారతీయ వంటగదిలో ఒక ముఖ్యమైన భాగంగా పరిగణిస్తారు. అయితే ఈ మసాలా దినుసుతో టీ తయారు చేసిన లేదా ఏదైనా ప్రత్యేక వంటకం చేసినా రుచి, ఆరోగ్యం రెండింటికి అల్లం ముఖ్యమైనదిగా భావిస్తారు. జలుబు, దగ్గు నుండి జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడం వరకు అల్లం ప్రయోజనాలను తరచుగా చర్చిస్తారు. అయితే చాలా మంది దీనిని తమ రోజువారీ ఆహారంలో చేర్చుకోవడానికి ఇదే కారణం. కానీ ప్రతిరోజు అల్లం తీసుకోవడం కూడా కొన్ని సందర్భాల్లో హానికరమని మీకు తెలుసా? మీరు కూడా రోజు అల్లం తీసుకుంటుంటే దాని పరిణామంపై శ్రద్ధ వహించడం, మీ ఆరోగ్య అవసరాలకు అనుగుణంగా దానిని సమతుల్యం చేసుకోవడం ముఖ్యమంటున్నారు ఆరోగ్య నిపుణులు. అధికంగా అల్లం తీసుకోవడం వల్ల కలిగే నష్టాలు ఏంటి, నిపుణులు ఏం చెబుతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. అల్లంలో శోథ నిరోధక లక్షణాలు ఉన్నాయి. కానీ ఈ లక్షణాలు రక్తాన్ని పలుచబరిచేవిగా కూడా పనిచేస్తాయి. ఒక అధ్యయనం ప్రకారం అల్లం ప్లేట్లెట్ రక్త గడ్డకట్టడాన్ని నిరోధించగలదు. ఇది గుండెపోటు, స్ట్రోక్ వంటి వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. కానీ మరోవైపు ఇది రక్తస్రావం అయ్యే అవకాశాలను కూడా పెంచుతుంది. ముఖ్యంగా ఇప్పటికే రక్తాన్ని పలుచబరిచే మందులు తీసుకుంటున్న వ్యక్తులలో ఇది ప్రమాదాన్ని మరింత పెంచుతుంది. అల్లం సాధారణంగా జీర్ణక్రియకు మంచిదని భావిస్తారు. కానీ అధికంగా తీసుకుంటే అది కడుపు సమస్యలను కలిగిస్తుంది. Journal of Food Science and Nutrition ప్రకారం అల్లం ఎక్కువగా తినడం వల్ల కొంతమందిలో గుండెల్లో మంట, గ్యాస్, విరేచనాలు వంటి సమస్యలు వస్తాయి. సున్నితమైన కడుపు ఉన్నవారికి ఇది ముఖ్యంగా హానికరం. అల్లం అనేక ఔషధాల ప్రభావాలపై కూడా జోక్యం చేసుకోవచ్చు. International Journal of Endocrinology and మెటబాలిజంలో ప్రచురితమైన పరిశోధన ప్రకారం అల్లం రక్తంలో చక్కెర, రక్తపోటును నియంత్రించే మందులలో చర్య జరపగలదట. డయాబెటీస్ మందులతో అల్లం తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర చాలా తగ్గిపోతుంది. ఇది హైపోగ్లైసిమియాకు దారితీస్తుంది. కొంతమందికి అల్లం వల్ల అలర్జీ సమస్య కూడా రావచ్చు. దీని లక్షణాలు తేలికపాటి దద్దుర్ల నుండి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వరకు ఉండవచ్చు. అల్లం తిన్న తర్వాత మీకు ఏదైనా అలర్జీ ప్రతిచర్య అనిపిస్తే వెంటనే దానిని తీసుకోవడం మానేసి వైద్యుణ్ణి సంప్రదించండి. గర్భిణీ స్త్రీలు తరచుగా ఉదయం వికారం, వాంతుల కోసం అల్లం తీసుకోవాలని సలహా ఇస్తారు. కానీ దాని పరిణామం పరిమితంగా ఉండాలి. US National Library of Medicine నివేదిక ప్రకారం అధిక అల్లం గర్భస్రావం కలిగిస్తుందని లేదా పిండం అభివృద్ధిని ప్రభావితం చేస్తుంది. అందువల్ల గర్భధారణ సమయంలో అల్లం తినేటప్పుడు వైద్యుణ్ణి సంప్రదించడం చాలా ముఖ్యం.